ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. అదేవిధంగా జూన్ 12 తేదీ గురువారం thularasi వారి ఇంట్లోకి ఈమె కోట్ల రూపాయలు తెస్తుంది. మరి ఇంతకీ జూన్ 12 తేదీ గురువారం thularasi వారి ఇంట్లోకి ఎవరు కోట్ల రూపాయలు తేబోతున్నారు, ఎందుకు తేబోతున్నారు, అసలు ఆ స్త్రీ మీకేమవుతుంది, అసలు రాబోయే రోజుల్లో ఈ తులారాశిలో జన్మించిన జాతకులు ఎలాంటి ఫలితాలు పొందుకోబోతున్నారు, మీ జీవితం ఏ విధంగా ఉండబోతుంది, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా
శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number 9043637512.
ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు మీకు పూర్తిగా అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని మనం స్టార్ట్ చేసేద్దాం. వేద జ్యోతిష్య శాస్త్రంలో గ్రహాల గమనం, గ్రహాల సంయోగం అన్ని రాశుల్లోకి సంచారం చేస్తుంది. జ్యోతిష శాస్త్రంలో శుక్రుడికి ప్రత్యేకమైన స్థానం అనేది ఉంటుంది. శుక్రుడిని లగ్జరీలకు అధిపతిగా చెప్తారు. విలాసాలకు, లగ్జరీలకు అధిపతి అయిన శుక్రుడు మరికొద్ది రోజుల్లో మేషరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అయితే మేషరాశిలో శుక్రుడి సంచారం thularasi వారికి అదృష్టాన్ని కలిగిస్తుంది. శుక్రుడు తులారాశికి అధిపతిగా ఉంటాడు. అయితే శుక్రుడు శారీరక ఆనందం, వైవాహిక ఆనందం, అదేవిధంగా ఇటువంటి అంశాలను ఇస్తుందన్నమాట. ఇక వివిధ రాశుల వారి జాతకాల్లో బలమైన స్థానంలో ఉన్నప్పుడు వారికి శుభ ఫలితాలను, బలహీనమైన స్థానంలో ఉన్నప్పుడు అశుభ ఫలితాలను ఇస్తాడు. ఇక మేషరాశిలో శుక్ర సంచారంతో ముఖ్యంగా ఈ thularasi వారికి అదృష్టం కలిసి వస్తుంది. మేషరాశిలో శుక్ర సంచారంతో thularasi జాతకులకు సానుకూలమైన ఫలితాలు వస్తాయి. వర్తక వ్యాపారాలు చేసేవారికి ఈ సమయంలో లాభాలు వస్తాయి. వ్యక్తిగత జీవితంలో సంతోషం ఉంటుంది. ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. కుటుంబంతో నాణ్యమైన సమయాన్ని గడుపుతారు. ఉద్యోగాలు చేసేవారికి పురోగతి కనిపిస్తుంది. విద్యార్థులకు మంచి సమయం, పోటీ పరీక్షలు రాసేవారికి కలిసి వస్తుంది. ఇక thularasi జన్మించిన ఈ యొక్క రాశిలో జన్మించిన వారికి ఇక నుంచి అదృష్టం కలిసి వస్తుంది. కెరీర్ పరంగా మంచి స్థాయికి చేరుకుంటారు. పై అధికారుల నుంచి సహకారం లభిస్తుంది. వేతనాలు పెరుగుతాయి. వ్యాపారాలు చేసేవారికి ఈ సమయం ఎంతో లాభసాటిగా మారుతుంది. ఉద్యోగస్తులకు పదోన్నతులున్నాయి. కుటుంబ సభ్యుల మధ్య ఉన్నటువంటి చిన్న చిన్న విభేదాలన్నీ తొలగిపోతాయి. పూర్తిగా ఆధ్యాత్మిక వాతావరణం వైపు మొగ్గు చూపుతారు. ఆలోచనలన్నీ అటువైపే సాగుతుంటాయి. జీవితంలో మీరు సంతృప్తిగా జీవిస్తారు. మీకు ఆర్థిక విషయాల్లో అదృష్టం బాగుంటుంది. వ్యాపార విషయాల్లోనూ పురోగతి అంటే అభివృద్ధి అనేది ఉంటుంది. ఈ యొక్క రాశి వారికి ఈ యొక్క thularasi జన్మించిన జాతకులు ఎవరైతే ఉంటారో ఈ యొక్క జాతకులకు జీవితంలో సంతోషం అనేది ఉంటుంది. ఈ సమయంలో thularasi వారు ఏ పని చేసినా అదృష్టం బాగా కలిసి వస్తుంది. మీకు ఈ సమయంలో సంపద పెరుగుతుంది. ఈ కాలంలో ఈ thularasi జాతకులు ఈ సమయంలో అదృష్ట జాతకులుగా మారుతున్నారు. వృత్తిపరమైన ఆర్థిక విషయాల్లో ఈ రాశి వారికి కలిసి వస్తుంది. ఈ సమయంలో మీరు ఏ పని చేసినా విజయలక్ష్మి వరిస్తుంది. డబ్బుకు లోటు లేకుండా ఉంటుంది. అన్ని విధాలా మీకు ప్రస్తుత కాలం అనేది thularasi వారికి మంచి సమయంగా చెప్తున్నారు పండితులు. వ్యక్తిగత వృత్తిపరమైన వృద్ధి అనేది కలుగుతుంది. జీవితంలో ఆర్థిక లాభాలు రాబోతున్నాయి. వృత్తిపరమైనటువంటి వృద్ధి సాధించేందుకు thularasi వారికి ఇది శుభ సమయంగా చెప్పుకోవచ్చు. ఇక ఈ టైంలో మీరు కుటుంబంతో సంతోషంగా జీవిస్తారు. వివాహం కాని వారికి చక్కటి పెళ్లి సంబంధం అనేది కుదురుతుంది. చక్కగా వివాహం కుదురుతుంది. మీకు పెళ్లితో పాటు అదృష్టం బాగా కలిసి రాబోతూ ఉంది. వ్యాపారంలో చక్కటి ప్రాఫిట్స్ వస్తాయి. వచ్చిన డబ్బును పొదుపు చేయండి. మంచి వ్యాపారంలో పెట్టుబడి పెట్టాలని గుర్తుపెట్టుకోండి. అందుకు పెద్దల సలహా తప్పనిసరి. కుటుంబ సభ్యుల సలహా కూడా తీసుకోవాలి. ప్రేమ జీవితం చాలా బాగుంది. కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. పెండింగ్ పనులన్నింటినీ పూర్తి చేస్తారు. అన్నదమ్ముల నుంచి మద్దతు లభిస్తుంది. అలాగే అందరి నుంచి సహకారం పూర్తిగా అందుతుంది. అది మీ అదృష్టం అని చెప్పొచ్చు. ఉద్యోగస్తులకు పదోన్నతి ఉంది. వ్యాపారస్తులకు లాభాలు రాబోతున్నాయి. ఇతర ప్రాంతాలకు వ్యాపారాన్ని విస్తరించే యోచనలో ఉంటారు. కుటుంబ సభ్యులతో ఉన్న గొడవలన్నీ సద్దుమణుగుతాయి. రాబోయే రోజుల్లో ఈ రాశి వారి ఆదాయం భారీగా పెరుగుతుంది. ఉద్యోగస్తులకు పదోన్నతి ఉంటుంది. వేతనం కూడా పెరుగుతుంది. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు చాలా స్ట్రాంగ్గా బలపడతాయి. ఇక మీ జీవితం చాలా సంతోషంగా సాగిపోతూ ఉంటుంది. జీవితంలో ఆనందం వెలువరిస్తుంది. సమాజంలో గౌరవం పెరుగుతుంది. కీర్తి కూడా కలుగుతుంది. ఎదుటి వారితో మాట్లాడే విషయంలో మాట తీరు మార్చుకుంటే అది మీ జీవితానికి సానుకూల మార్పులను తెస్తుంది. గతంలో మొదలు నిలిచిపోయిన పెండింగ్ పనులన్నీ కూడా ఈ సమయంలోనూ పూర్తవుతాయి. సంబంధాలన్నీ మెరుగుపడతాయి. అందరితో అన్యోన్యంగా ఉంటారు. ఆర్థిక సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. ఆర్థికంగా మంచి స్థితికి చేరుకుంటారు. దాంపత్య జీవితం చాలా బాగుంటుంది. జీవిత భాగస్వామి వైపు నుంచి ఆస్తులు కలిసి వస్తాయి. మానవ సంబంధాల విషయంలో చాలా కలుపుగోలుగా ఉంటారు. డబ్బును భారీ మొత్తంలో పొందుతారు. మీరు ఏ పని తలపెట్టినా సక్సెస్ని అందుకుంటారు. అందుకు అదృష్టం మీకు తోడుంటుంది. సమాజంలో గౌరవం పెరుగుతుంది. కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి. ఆకస్మిక ధనలాభం వస్తుంది. వచ్చిన డబ్బును పొదుపు చేసుకుంటేనే విజయవంతమైనట్లు లెక్కను గుర్తుపెట్టుకోండి. ఆకస్మిక ధనలాభం ఉంది కాబట్టి భారీ మొత్తంలో పెట్టుబడులు పెట్టడం వల్ల భవిష్యత్తులో ఊహించని రీతిలో లాభాలను అందుకుంటారు. మీరు ఏ పని తలపెట్టినా శుక్రుడిని, సూర్యుడిని స్మరించుకోండి. నవగ్రహాలకు ప్రదక్షిణ చేయాలి. పెట్టుబడి పెట్టే ముందు పెద్దల సలహా, జీవిత భాగస్వామి సలహా తీసుకోండి. అప్పుడే వాటికి సార్థకత చేకూరుతుంది. లేదంటే నష్టపోయే ప్రమాదం ఉంది. అలాగే మీరు అనుకున్న పనులన్నీ కూడా సకాలంలో నెరవేరుతాయండి. ఇక ఎకనామికల్ ప్రాబ్లమ్స్ నుంచి రిలీఫ్ని పొందుతారు. thularasi జాతకుల్లో ఎవరైనా గనక ప్రభుత్వ ఉద్యోగులుంటే వారికి బదిలీలకు అవకాశం ఉండొచ్చు. మీరు ప్రజెంట్ చేస్తున్న బిజినెస్ వ్యవహారాల్లో మంచి మంచి ప్రాఫిట్స్ వస్తాయి. సమర్థుడైన వ్యక్తి హెల్ప్తో అధికార ప్రభుత్వానికి సంబంధించిన వ్యవహారాలు పరిష్కారం అవుతాయి. మీరు విదేశాల్లో చదువుకోవాలని లేదా అక్కడ వ్యాపారం చేయాలని థింక్ చేస్తుంటే ఈ విషయంలో అడుగు ముందుకు పడుతుంది. ప్రేమ సంబంధాల పరంగా జూన్ నెల అనుకూలంగా ఉండొచ్చు. ఇక కాకపోతే మీ పార్ట్నర్తో మాట్లాడేటప్పుడు కాస్త చూసుకుని మాట్లాడడం మంచిదండి. ఇక ఎక్కువగా చొరవ తీసుకున్న అనరాని మాటలు అంటే మీ ప్రేమికుడు లేదా ప్రేమికురాలు మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయే అవకాశం కనబడుతుంది. కాబట్టి ఈ యొక్క లవ్ విషయంలో మాత్రం కాస్త కేర్ తీసుకోండి thularasi వారు. మీ బంధం మరింత స్ట్రాంగ్గా ఉండేందుకు ప్రయత్నం చేయండి. ఇక ఈ రాశి వారి సంపాదన అనూహ్యంగా పెరుగుతుంది. ఊహించని రీతిలో వచ్చే డబ్బును సద్వినియోగం చేసుకోండి. మీ ప్రతిభకు మెచ్చే భగవంతుడు మంచి లాభాలను అందిస్తాడు. గొడవలన్నీ తొలగిపోతాయి. జీవిత భాగస్వామితో కలిసిమెలిసి జీవిస్తారు. ఇద్దరు అన్యోన్యంగా ఉంటారు. కుటుంబ సభ్యులంతా కలిసి పుణ్యక్షేత్రాల సందర్శన, టూర్లకు వెళ్లే అవకాశం కనబడుతుంది. ఇక ఈ యొక్క రాశి వారికి, ఈ thularasi జాతకులకు శుభ ఫలితాలు వస్తాయండి రాబోయే రోజుల్లో. ఈ సమయంలో మీరు ఆర్థికంగా పురోగతి చెందుతారు. సామాజికంగా ప్రతిష్ట పెరుగుతుంది. ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇంట్లో సంతోషకరమైన జీవితం ఉంటుంది. అదేవిధంగా సంతానం నుంచి కూడా శుభవార్తలు వింటారు. ఇది మీకు అదృష్టకాలంగా చెప్పుకోవచ్చు. ఇకపోతే జూన్ 12 తేదీ గురువారం thularasi వారి ఇంట్లోకి ఒక స్త్రీ కోటి రూపాయలు తెస్తుందండి. ఇంతకీ ఆమె ఎవరు అంటే మీ యొక్క భార్య. అవునండి, మీరు వింటుంది నిజమే. ఎవరైతే మీకు వివాహమై కొద్ది రోజులు అవుతుందో అటువంటి స్త్రీ మీకు ఈ సమయంలో కోట్ల రూపాయలు తెస్తుంది. అది కూడా వారి పుట్టింటి వారి నుంచి, వారి యొక్క ఎవరైతే పూర్వీకులు ఉన్నారో వారి యొక్క పూర్వీకుల ఆస్తి తనకి పెళ్ళైన తర్వాత వచ్చే విధంగా వీలునామాలు రాసి ఉండటం వల్ల ఆమెకు పెళ్లి అవడం జరుగుతుంది. కాబట్టి ఈ సమయంలో మీ భార్య నుంచి మీకు కోట్ల రూపాయలు రాబోతున్నాయి. అవి ఎంత ఇంతని చెప్పలేము, కానీ కోట్ల రూపాయలు రావటం వల్ల మీరు రాబోయే రోజుల్లో స్థిరంగా ఉండబోతున్నారు. చాలా మంచి లైఫ్ని లీడ్ చేస్తారండి. దేనికి లోటు లేకుండా ఉంటుంది. సో చూసారు కదా thularasi వారు, జూన్ 12 తేదీ గురువారం thularasiలో జన్మించిన జాతకుల విషయంలో ఏ స్త్రీ మీ ఇంట్లోకి కోటి రూపాయలు తెస్తుంది, అదేవిధంగా ఆ తర్వాత మీ జీవితంలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, గ్రహాలు మీకు ఎటువంటి సూచనలు చేస్తూ ఉన్నాయి, అదేవిధంగా రాబోయే రోజులు మీరు ఏ ఏ రంగాల్లో ఎలా రాణించబోతున్నారు, ఇటువంటి ఎన్నో విషయాలు తెలుసుకున్నారు కదా. మరి ఇప్పుడు మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తున్నాం. Thanks for watching.